Welcome to R L thirteen news. పర్యావరణ పరిరక్షణ లో భాగంగా ప్రతి ఒక్కరూ చెట్లను నాటాలి అని బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ కట్టా పద్మ అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ డెబ్బై ఒకటవ వార్డు విశ్వేశ్వరయ్య నగర్లో దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు మేరకు అమ్మ పేరు మీద చెట్టు నాటే కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర మహిళా మోర్చా ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ కట్టా పద్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమ్మ పేరు మీద చెట్టు నాటే కార్యక్రమం చేపట్టారు అని, ఇందులో భాగంగా విశ్వేశ్వరయ్య పార్కులో వివిధ రకాల పండ్లు చెట్లు నాటి దేశ సమైక్యతను చాటి చెప్పమని అన్నారు. ఈ రోజుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అనారోగ్యానికి గురవుతున్నారు అని, దానికి కారణం మనం పీల్చే గాలి అని, అందుకోసం ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలి అని, అప్పుడే ఆక్సిజన్ శాతం పెరిగి ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన దేశ ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ సీనియర్ నాయకులు Vasu, president Reddy, Chandrasekhar, colony senior citizens మరియు మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Thanks to Modi, thanks to Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.
నమస్కారం అండి. ఈరోజు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పర్యావరణ పరిరక్షణ అనే కార్యక్రమం ద్వారా ప్రతి పౌరుడు తన తల్లి పేరు మీద ఒక చెట్టుని నాటాలని ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే భావి తరాలకు ఈ యొక్క చెట్లు అంతరించిపోతున్నాయి కనుక అలా కాకుండా వాళ్ళకి ఈ చెట్లు ఎంతో ఉపయోగకరంగా ఉండాలి, స్వచ్ఛమైన ఆక్సిజన్ అందాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు ఈరోజు దేశం అంతటా అన్ని చోట్ల చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా విశ్వేశ్వరాయ నగర్ కాలనీ డెబ్బై ఒకటవ వార్డులో మరి మా కాలనీ ప్రెసిడెంట్లు, సెక్రటరీస్, గుడి కమిటీ వారు, అలాగే మా మరి మా కాలనీ పెద్దలు, మహిళలు అందరూ కూడా ఈ యొక్క విశ్వేశ్వరనగర్ కాలనీ పార్కులో చక్కగా ఫలాలను ఇచ్చినటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో ఉసిరి చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు, సపోటా, ఇలా ఫలాలనిచ్చే చెట్లు చక్కగా ఈ పార్కు చుట్టూ వేయటం జరుగుతుంది ఈరోజు. అందులో భాగంగా మరి పెద్దలు వారి యొక్క అనుభవాన్ని కూడా పంచుకుంటారు.
ప్రపంచంలో ప్రాణకోటికి ప్రధానమైంది ప్రాణవాయువు. ఆ వాయువు లేకపోతే మనం జీవించలేము. కాబట్టి ప్రతి ప్రాణకోటికి కూడా అవసరమైనటువంటి వృక్షాన్ని రక్షించుకుంటూ ఉంటే ఆ వృక్షాలే మనల్ని కాపాడుతాయని చెప్పేసి నా భావన. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు పద్మ గారికి, పెద్దలకి, చిన్నలకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనకి స్వచ్ఛమైన ఆక్సిజన్ నిమిత్తం మరి ఈ కాలనీలో పద్మ గారు మరి ఈ యొక్క బీజేపీ అధ్యక్షులు ఉండి మరి చక్కని మొక్కను నాటి అందరినీ కూడా ఉ- ఉత్సాహపరిచినందుకు పద్మ గారికి అలాగే మోడీ గారికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తరాలకి మనం ఇచ్చేది మంచి వాతావరణం, గాలి, నీరు. అలాంటి నీరు ఆల్రెడీ పొల్యూషన్ అయిపోతుంది. ప్రజెంట్ గాలి కూడా చాలా వరకు పొల్యూషన్ అయిపోతుంది, కాలుష్య వాతావరణం. నెక్స్ట్ ఈ మొక్కలు నాటడం వల్ల మనం ఇచ్చే పిల్లలకి నెక్స్ట్ తరానికి మంచి వాతావరణం, మంచి గాలి, ఇది చాలా ఉపయోగం.